నమస్కారం. Sthalapuranam కార్యక్రమానికి స్వాగతం. కర్మభూమి, పుణ్యభూమి మన మాతృభూమి. పవిత్ర భరత భూమిలో శతాబ్దాల చరిత్ర గల ఎన్నో ప్రాచీన దేవాలయాలు దర్శనమిస్తాయి. ప్రతి ఆలయానికి ఒక్కో చరిత్ర ఉంటుంది. దైవం మానవ రూపంలో అవతరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసిన గాథలు ఎన్నో మనకు కనిపిస్తాయి. అయితే దుష్ట సంహారార్థం, భక్తజన రక్షణార్థం మృగమానవ సమ్మిళిత రూపంలో శ్రీ మహావిష్ణువు భీకరంగా దర్శనమిచ్చిన అవతారం నరసింహ అవతారం. స్తంభాన్నుంచి స్వామివారు బయటకు వచ్చి దుష్ట శిక్షణ చేసిన ప్రదేశం స్తంభాద్రి అని, అదే కాలక్రమేణా స్తంభ శిఖరి, కంభం మెట్టు అనే పేర్లు సంతరించుకొని చివరికి ఖమ్మంగా మారిందని పెద్దలు చెబుతారు. ఖమ్మం పట్టణంలోని ఎత్తైన గుట్టపై నెలకొని ఉన్న గట్టు నరసింహస్వామి ఆలయ విశేషాలు ఈ వారం sthalapuranamలో చూద్దాం. వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాచీన దేవాలయాలు భారతావనిలో ఎన్నో ఉన్నాయి. ఈ తరహా అతి ప్రాచీన దేవాలయాల్లో ఒకటిగా తెలంగాణలోని గట్టు నరసింహస్వామి ఆలయం ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయం ఖమ్మం జిల్లా ప్రధాన కేంద్రం ఖమ్మం పట్టణం నడిబొడ్డున ఒక ఎత్తైన గుట్టపై ఉంది. భక్త ప్రహ్లాదుని రక్షించేందుకు దుష్ట రాక్షస చక్రవర్తి హిరణ్యకశపుని సంహరించటానికి నరసింహస్వామి స్తంభం నుంచి బయటకు వచ్చారని నరసింహ పురాణం తెలియజేస్తుంది.
మీద గోత్రనామాలు పూజలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారికి ఇక్కడ ప్రత్యేకంగా ఆదివారం స్వామివారికి విశేషమైనటువంటి ఇష్టమైన రోజుగా గత పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ ఆనవాయితీ. ఆదివారం స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం, ఆదివారం ఉదయం ప్రత్యేక సుదర్శన హోమ కార్యక్రమం, తదుపరి స్వామివారి కళ్యాణం, ఆదివారం అన్నదాన కార్యక్రమం, ఆదివారం రాత్రి పౌళింపు సేవా కార్యక్రమం అన్నీ కూడా ఆదివారంలోనే స్వామివారికి ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి పండగ కూడా విశేషంగా జరుగుతుంది. తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ, శ్రీరామనవమి, వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు, దేవీ నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు, ఈ యొక్క పాల్గొన మాసంలో లక్ష్మీ జయంతి ఉత్సవాలు, ప్రతి పండగ కూడా స్వామివారి సన్నిధిలో వైభవపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇక స్వామివారి అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇటువంటి సన్నిధిలో దర్శనం చేసుకుని వచ్చిన భక్తులు వారి కోరిక మేరకు వారి కోరికలు తీరడం కోసం కొబ్బరికాయ ముడుపు కట్టడం ఇక్కడ ఆనవాయితీగా ఉంటుంది. వారి వారి కోరికలు, వివాహం, సంతానం, ఆరోగ్యం ఏదైనా సరే వారి కోరిక కోరుకుని ఇక్కడ ముడుపు కట్టినట్టయితే తప్పకుండా వారి యొక్క కోరిక జరుగుతుంది. నమ్మకం, భక్తుల నమ్మకం, విశ్వాసం కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ స్వామిని దర్శించుకున్నట్లయితే ఆదివారం దర్శనం సర్వాభివృద్ధికి నిదర్శనం. స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే సర్వ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రజల విశ్వాసం, భక్తుల విశ్వాసం.
ఎన్ని భయంకర కష్టాలకు గురిచేసినా ప్రహ్లాదుడికి ఏ హాని కలగకపోవడం, జీవితుడుగానే ఉండడంతో హిరణ్యకశ్యపుడు శ్రీహరిపై కోపాన్ని ప్రదర్శించి, ఎక్కడ నీ శ్రీహరి, ధైర్యముంటే ఎదుటకు రమ్మను అని ప్రహ్లాదుడితో అంటాడు.
తండ్రి హిరణ్యకశ్యప, శ్రీహరి లేని చోటు ఉండదు. ఇందు గలడు అందు లేడని సందేహం వద్దు. ఎందెందు వెదకి చూసినా అందందు ఆ దేవదేవుడి దర్శనం లభిస్తుంది అని ప్రహ్లాదుడు తెలియజేస్తాడు. దీంతో హిరణ్యకశ్యపుడు కన్నులెర్రచేసి భీకర స్వరంతో ఈ స్తంభంలో నీ శ్రీహరిని చూపించు అంటూ గదతో ఆ స్తంభాన్ని పగలగొడతాడు. ఉగ్రరూపంలో నిప్పులు గక్కుతూ భయోత్పాతం గొలిపే వింత రూపంలో నరసింహ అవతారంలో శ్రీ మహావిష్ణువు బయటికొస్తాడు. హిరణ్యకశ్యపుని సంహరిస్తాడు. అయితే ఇలా స్తంభం నుంచి ఉగ్ర నరసింహుడు బయటకొచ్చిన ప్రాంతాన్ని తొలుత స్తంభాద్రిగా, అనంతరం స్తంభ శిఖరి, కంభంమెట్టు అనే పేర్లతో పిలిచేవారని ఆలయ చరిత్ర చెబుతోంది. ఇదే కాలక్రమేణా ఖమ్మంగా మారిందని తెలియజేస్తోంది.
ఖమ్మం సంబాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానం గుట్ట చాలా ప్రాచీన పుణ్యక్షేత్రం. ఈ స్వామివారి దగ్గర ప్రతి ఆదివారం పానకాభిషేకం, సుదర్శన హోమం, స్వామివారి కళ్యాణం జరుగును. ఉగాది నుండి మళ్ళీ ఉగాది దాకా అంత్యత్వంగా వైభవంగా సంవత్సర వార్షిక పండుగ జరుగును. మే నెలలో స్వామివారికి వైశాఖ మాసం బ్రహ్మోత్సవాల కళ్యాణం, ఆగస్టులో శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలు, మరి డిసెంబర్ ధనుర్మాసం ముక్కోటి, దసరా జమ్మి బండోత్సవాలు ఇవన్నీ చేస్తాం. అత్యంతంగా భక్త బృందం భక్తులతో సహకారంతో అన్ని ఉన్నతాధికారులతో దేవాలయం చేసిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఆదివారం అన్నదానం, మంచినీటి వసతి నేర్పింది. ముందు ముందుకు ఇంకా దేవాలయం నిర్మాణం భక్తులు కోరికన భక్తులు తీర్చే స్వామివారు అందరికీ ఉపయోగపడుతుంది.
తెలంగాణ రాష్ట్రంలోని అతి ప్రముఖ దేవాలయాల్లో ఒకటిగా గట్టు నరసింహస్వామి ఆలయం బాసిల్లుతుంది. ఖమ్మం పట్టణ నడిబొడ్డున ఎత్తైన గుట్టపై గట్టు నరసింహస్వామి ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయ ప్రదేశంలోని స్తంభ నరసింహస్వామి పురాణగాథ జరిగినట్టు ఆలయ చరిత్ర చెబుతుంది.
నరజన్మ దుర్లభం, ఇక రాజ్యా విష్ణువుని ప్రార్థించి తాము చేసిన తప్పిదం చెప్పి శాప విమోచనం కల్పించమని కోరతారు. అయితే మహర్షి మండలానికి జరిగే అవమానం తన అవమానంగా భావించే దేవదేవుడు అనుచిత ప్రవర్తనకు పాల్పడితే తన పరివార గణమైనా క్షమించడు. మహనీయులైన మహర్షులపై అనుచితంగా ప్రవర్తించడం దండనార్హమని, రాక్షస జన్మ ఎత్తక తప్పదని అంటారు.
నా పేరు శృతి అండి. సో మేము ఉండేది లోకలే. ఎవ్రీ సండే వస్తుంటాము. సండే అనే కాదు, ఎప్పుడైనా వీలున్నప్పుడు కూడా ఇక్కడ వాతావరణం కానీ స్వామివారిది కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. చుట్టుపక్కల కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఖమ్మం వల్లనే కాదు, దూరం నుంచి కూడా వచ్చే వాళ్ళు చాలామందే ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి గురించి ఇక్కడ గుట్ట మీద తను స్వయంగా వెలిసారని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారండి. మా పూర్వీకులు కూడా ఇక్కడ బాగా వచ్చేవాళ్ళు. సో అందు గురించి కూడా మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి అంటుంటారు. సో మాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు. వచ్చినందుకు ఇక్కడ మేము చాలా టైం స్పెండ్ చేస్తాము, పిల్లలతో కలిసి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి కూడా వస్తుంటాము. సో చాలా బాగుంటుంది ప్లేస్. ప్లేస్ అనే కాదు, స్వామివారి కృప కటాక్షాలు కూడా చాలా బాగుంటాయి.
అలా సనక సనందాది ఋషుల శాపానికి గురైన శ్రీహరి ద్వారపాలకులు దుష్ట రాక్షస రాజులుగా జన్మిస్తారు. చక్రవర్తులుగా జన్మనెత్తినా అది వారికి అదృష్టం కాకపోగా పురాకృత ప్రారబ్ధమవుతుంది. శ్రీహరి సన్నిధికి దూరమవుతారు. తమ ప్రభువునే ద్వేషిస్తూ జీవించాల్సి వస్తుంది. పరులను, పరమ భాగవతోత్తములను, నిష్ఠాగరిష్ఠులైన ముని శ్రేష్ఠులను హేళన చేయడంతో ఈ దుర్గతి పడుతుంది.
మాది ఖమ్మం అండి. మా ఖమ్మంలో తిరుమల బుక్ స్టాల్ మాది. ఈ ఖమ్మం స్తంభాద్రి నరసింహస్వామి అంటే చాలా పవర్ఫుల్ అండి. చాలా శక్తిగల స్వామి. అనుకున్న కోరికలు బాగా నెరవేరుతాయండి. మేము ప్రతి మంత్ కంపల్సరీ అటెండ్ అవుతామండి. పండగలకైనా కూడా మా పిల్లల చదువులు ఏదనుకుంటే అది బాగా జరుగుతుంది. మేము స్తంభాద్రి అంటే ఖమ్మం స్తంభాద్రి గుట్ట అంటే చాలా ఫేమస్ అండి.
జయ విజయులు 3 జన్మల పాటు శ్రీహరిని తీవ్రంగా ద్వేషిస్తూ దేవదేవునితో వైరానికి దిగి శ్రీమన్నారాయణుని చేతిలో హతులవుతారు. కృతయుగంలో దితి గర్భాన హిరణ్యకశ్యప, హిరణ్యాక్షులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరంలో శిశుపాల దంతవక్రులుగా జన్మిస్తారు. వరాహావతారంతో హిరణ్యాక్షుణ్ణి, నరసింహావతార రూపంలో హిరణ్యకశ్యపుణ్ణి సంహరించిన శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడు. త్రేతాయుగంలో శ్రీరాముని చేతిలో రావణ కుంభకర్ణులు హతమవ్వగా, ద్వాపరంలో శిశుపాల దంతవక్రులను శ్రీకృష్ణ పరమాత్ముడు చక్రాయుధంతో సంహరిస్తాడు. ద్వాపర త్రేతాయుగాలకు ముందుదైన కృతయుగ ఆలయంగా గట్టు నరసింహస్వామి దేవాలయానికి పేరుంది.
సంబాద లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానము, గుట్ట, ఖమ్మం.
స్వామివారి ఇక స్వయంభూమూర్తి అండి. ప్రతి ఆదివారం స్వామివారికి కళ్యాణము, విశేష కళ్యాణము, సుదర్శన హోమం జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం ఉదయం 6 గంటలకి స్వామివారికి పానకాభిషేకం జరుగుతుంటుంది. కలియుగంలో పానకం అమృతంతో సమానం అని చెప్పి గురువు గారు చెప్తూ ఉంటారు. అందుకని ప్రతినిత్యం ఇక్కడ పానకంతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. పిల్లలు లేకపోతే ఉద్యోగము, వివాహము కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్వామివారి దగ్గర మొక్కుకొని ముడుపులు లాంటివి కడతా ఉంటారు. వారి కోరికలు కూడా నెరవేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక మేము స్వామివారికి సేవ చేసుకుంటూ ఉంటామండి. జై నరసింహ.
దుష్ట సంహారం కోసం, ధర్మ పరిరక్షణ కోసం, భక్తులను రక్షించటం కోసం శ్రీమన్నారాయణుడు మొత్తం 21 అవతారాలు ఎత్తినట్టు వీటినే ఏకవిసంతి అవతారములు అంటారని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఇందులో అతి ప్రధాన అవతారాలు దశావతారాలని చెబుతున్నాయి.
నారసింహ అనే పేరు వచ్చిందని చెబుతారు. ఇదేకాక కొండ మొత్తం స్తంభాకారంలో ఉండడం వల్ల ఈ ప్రాంతానికి స్తంభాద్రి అనే పేరు వచ్చిందనే కథనం ఉంది. ప్రాచీన కవి హరిభట్టు తన వరాహ పురాణ గ్రంథంలో కంబంమెట్టు అని వర్ణించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది.
నా పేరు సరస్వతి అండి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా పవిత్రమైంది. చాలా సార్లు వచ్చాము మేము. చాలా సార్లు దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. అన్నీ మంచిగా జరుగుతాయి ఇక్కడ స్వామివారి దగ్గర.
ఆలయ వైభవానికి సంబంధించి మరెన్నో గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అతి పురాతన కాలంలో మౌద్గల మహర్షి ఈ ప్రాంతంలో శ్రీహరి గురించి కఠోర తపస్సు చేయడంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేత నరసింహుడిగా ప్రత్యక్షమైనట్టు మరో పురాణ కథ చెబుతోంది.
ముని కోరిక మేరకు ఇక్కడే భక్తుల దర్శనార్థం గుహలో కొలువై ఉన్నాడని ఆ గాథ వెల్లడిస్తోంది. పురాణ వైభవ గాథలే కాక చారిత్రకంగానూ ఆలయానికి సంబంధించి ఎన్నో కథలున్నాయి. ఖమ్మం కోట నిర్మాణ సమయంలో ఓ కాకతీయ చక్రవర్తి స్వామివారికి ఆలయం నిర్మించాడని చరిత్ర తెలియజేస్తోంది.
ఇక్కడ స్వామివారు మూడో దశాబ్దం నుంచి ఇక్కడ ఉన్నారని, మూడో శతాబ్దం నుంచి ఉన్నారని ఇక్కడ వెలిసిన వారు మౌద్గల్య మహాముని వారు తపస్సు వల్ల వెలిసింది. స్వామివారి పాదంతో ఏర్పడిన కోనేరు ఉంటుంది ఇక్కడ, విశేషం అది. స్వామి దక్షిణామూర్తిగా ఉంటాడు, దక్షిణం వైపు ఫేస్ చేసి ఉంటారు కాబట్టి ఇక్కడ కోరిన కోరికలు సత్వరం నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్వామి నేను ఒక 3-4 సంవత్సరాల నుంచి నిత్యం వస్తుంటాను. స్వామి అనుగ్రహం ఒకరోజు రాకపోతే నాకు ఒక విధమైనటువంటి ఇదిలో ఇబ్బంది అనిపించినట్టుగా అనిపించి మళ్ళీ పొద్దున పూటే రావడం అవుతుంది. జనరల్గా నేను సాయంత్రం వస్తుంటాను. సాయంత్రం వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాను స్వామివారిని. నిత్యం ఆదివారం ఆదివారం స్వామివారి కళ్యాణం, నిత్య స్వామివారికి అన్నదానం ఆ రోజు ఏర్పడుతుంది.
దక్షిణ అభిముఖ ఆలయాలు అరుదుగా ఉంటాయి. సర్వసాధారణంగా ఏ దేవాలయమైనా తూర్పు లేదా ఉత్తర దిశలకు తిరిగి ఉంటాయి. అయితే ఇక్కడ గట్టు నరసింహస్వామి ఆలయం దక్షిణాభిముఖంగా ఉంటుంది. ఆలయంలో స్తంభాలపై చెక్కిన శిల్పకళా నైపుణ్యంలో వైవిధ్యం కనిపిస్తోంది. కాకతీయుల కాలం నాటి స్తంభాలు, అనంతరం విస్తరణ, అభివృద్ధి పరిచిన స్తంభాల మధ్య ఈ వ్యత్యాసం కనిపిస్తుంది.
సాధారణంగా దేవాలయాలు తూర్పు లేదా ఉత్తర దిశలకు తిరిగి ఉంటాయి. కాని ఇక్కడి నరసింహస్వామి మాత్రం దక్షిణాభిముఖుడిగా ఉంటాడు. ఎత్తైన కొండలపై శిల్పకళా శోభితంగా దర్శనమిచ్చే నరసింహమూర్తి విగ్రహం శతాబ్దాల కాలం నుంచి అక్కడే ఉన్నట్టు భక్తులు భావిస్తారు. ఆలయ స్తంభాలపై కనిపించే శిల్ప నిర్మాణ శైలి కాకతీయ పాలకుల హయాంలో జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఇవన్నీ ప్రాథమిక దశలోనే ఉన్నట్టు కనిపిస్తుంది. గర్భగుడికి ముందు తొలుత ఏర్పర్చిన స్తంభాలకు, అనంతరం విస్తరణలో అభివృద్ధిపరిచిన స్తంభాలకు మధ్య భేదం కనిపిస్తుంది.
నా పేరు చౌడ వెంకటేశ్వర్లు, గాంధీ చౌక్ ఖమ్మం అండి. ఇక్కడ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి గురించి ఈరోజు దర్శనానికి వచ్చాం. మేము ప్రతి ఆదివారం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తాం. కానీ ఈ లక్ష్మీనరసింహస్వామి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఈయన మహత్యం మామూలు విషయం కాదు. అసలు ఒకసారి ఈ స్వామివారిని కనుక చూస్తానికి వస్తే ఆటోమేటిక్గా ప్రతిసారి ఈ స్వామిని చూడాలని అనిపిస్తుంది. అందుకోసం ప్రతి వాళ్ళు కూడా ఈ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ స్వామి కృపా కటాక్షాలను పొందవలసిందిగా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎంతో ఎత్తైన కొండపై సంవత్సరం పొడవునా నీటి నిల్వలు ఉండడం విశేషం. కొండను రెండుగా చీల్చినట్లున్న ప్రాంతంలో అందమైన కొలను కనిపిస్తుంది. ఉగ్రరూపుడైన నరసింహుని శాంతింపజేయడం కోసం అన్నట్టు ఈ కొలను నిండుగా ఉంటుంది. నాభి వంటి అంతర్గత మార్గాల ద్వారా స్వామివారిని చల్లబర్చే అభిషేకం జరుగుతుందని ఆలయ అర్చక స్వాములు చెబుతారు.
పర్యాటకులు విశ్వం నలుమూలల నుంచి తరలిరావడం విశేషం.
ఖమ్మం పట్టణంలో ప్రాచీన దివ్యక్షేత్రంగా పేరుగాంచినటువంటి శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి. స్వామివారి యొక్క ఈ యొక్క దేవాలయం చాలా పురాతనమైంది. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో కూడా ఇక్కడ పూజాధికారులు జరిగినట్టుగా చెప్పబడుతుంది. పూర్వం మౌద్గల్య మహాముని ఈ కొండ గుహలో తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమైతే భక్తుల సౌకర్యార్థం స్వామిని ఇక్కడ కొండ మీద నెలకొని ఉండమని చెప్పి మునులు కోరగా ఆ స్వామివారు దక్షిణముఖంగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇటువంటి స్వామి పేరు మీదనే దక్షిణముఖంగా స్వయం వ్యక్తంగా స్వామి ఇక్కడ ఉన్నారు. ఈ స్వామి చూసిన వైపే ఖమ్మం పట్టణం పెరిగింది. ఇటువంటి దక్షిణముఖ నారసింహం సిద్ధికారకుడనే పేరు. ఈ స్వామి సన్నిధిలో ప్రతినిత్యం కూడా వైఖానసాగమ శాస్త్ర ప్రకారం త్రికాలార్చనలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో స్వామివారికి అర్చనలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా భక్తుల పేరు మీద గోత్రనామాలు పూజలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారికి ఇక్కడ ప్రత్యేకంగా ఆదివారం స్వామివారికి విశేషమైనటువంటి ఇష్టమైన రోజుగా గత పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ ఆనవాయితీ. ఆదివారం స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం, ఆదివారం ఉదయం ప్రత్యేక సుదర్శన హోమ కార్యక్రమం, తదుపరి స్వామివారి కళ్యాణం, ఆదివారం అన్నదాన కార్యక్రమం, ఆదివారం రాత్రి పౌళింపు సేవా కార్యక్రమం అన్నీ కూడా ఆదివారంలోనే స్వామివారికి ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి పండగ కూడా విశేషంగా జరుగుతుంది. తెలుగు సంవత్సరాది ఉగాది పండగ, శ్రీరామనవమి, వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు, దేవీ నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు, ఈ యొక్క పాల్గొన మాసంలో లక్ష్మీ జయంతోత్సవాలు ప్రతి పండగ కూడా స్వామివారి సన్నిధిలో వైభవపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇక స్వామివారి అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇటువంటి సన్నిధిలో దర్శనం చేసుకుని వచ్చిన భక్తులు వారి కోరిక మేరకు వారి కోరికలు తీరడం కోసం కొబ్బరికాయ ముడుపు కట్టడం ఇక్కడ ఆనవాయితీగా ఉంటుంది. వారి వారి కోరికలు, వివాహం, సంతానం, ఆరోగ్యం ఏదైనా సరే వారి కోరిక కోరుకుని ఇక్కడ ముడుపు కట్టినట్టయితే తప్పకుండా వారి యొక్క కోరిక జరుగుతుంది. నమ్మకం, భక్తుల నమ్మకం, విశ్వాసం కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ స్వామిని దర్శించుకున్నట్లయితే ఆదివారం దర్శనం సర్వాభివృద్ధికి నిదర్శనం. స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే సర్వ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రజల విశ్వాసం, భక్తుల విశ్వాసం.
1953లో ఖమ్మం ప్రత్యేక జిల్లాగా అవతరించిన తరువాత ఖమ్మం మెట్టును ఖమ్మంగా మార్చారు. అప్పటి వరకు వరంగల్ జిల్లాలో భాగంగా ఉన్న ఖమ్మం జిల్లాను ఒక ప్రత్యేక జిల్లాగా గెజిట్ ద్వారా మార్చారు. ఆలయానికి పురాణ పరంగా, చారిత్రక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉండటమే కాక జిల్లా పేరుకు ప్రధాన కారణం ఆలయం కావటం విశేషం. ఇవి ఈ వారం sthalapuranam విశేషాలు. తిరిగి మరో స్థలపురాణ కార్యక్రమంతో మళ్లీ వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.